ప్రముఖ కన్నడ ప్రొడక్షన్ హౌస్ హోంబలే ఫిల్మ్స్ ఇప్పుడు ఐపీఎల్లోకి అడుగుపెట్టబోతోందట.
Taste Daily. Taste the Daily.
IPL రెండు వేల ఇరవై ఐదు టైటిల్ విన్నర్ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరును హోంబలే ఫిల్మ్స్ కొనుగోలు చేస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం ఆర్సీబీ యాజమాన్య సంస్థ ఆర్సీబీని అమ్మకానికి పెట్టింది. దాంతో ఎన్నో కంపెనీస్ ఆర్సీబీని కొనేందుకు సిద్ధంగా ఉన్నాయి. అలాగే ఈ పోటీలో కన్నడ ఫిలిం ప్రొడక్షన్ హౌస్ హోంబలే ఫిల్మ్స్ కూడా ఉందట. రెండు వేల పన్నెండులో స్థాపించబడిన హోంబలే ఫిల్మ్స్ కన్నడలో చిన్న సినిమాలు తీస్తూనే పాన్ ఇండియా రేంజ్లో సక్సెస్ అందుకుంది. కేజీఎఫ్, కాంతారా, సలార్, రీసెంట్గా వచ్చిన మహావతార నరసింహ ఇలా ప్రతి సినిమాతో సక్సెస్ అందుకున్న ఈ ప్రొడక్షన్ హౌస్ ఇప్పుడు క్రికెట్ ప్రపంచంలోకి అడుగుపెట్టేందుకు ప్రయత్నిస్తోంది. అయితే ఆర్సీబీ టీంను కొనాలంటే అక్షరాల పదిహేడు వేల కోట్ల ఖర్చుంటుందని విశ్లేషకుల అంచనా. మరి హోంబలే ఫిల్మ్స్ అంత ఖర్చు పెట్టి ఆర్సీబీని కొంటారా లేదా అన్నది తెలియాల్సి ఉంది.
Taste Daily. Taste the Daily.
ఒకవేళ ఇదే జరిగితే మాత్రం సొంత రాష్ట్ర ఓనర్ల చేతిలోకే వెళ్తుంది ఆర్సీబీ టీం.